నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ అమీర్పేటలో బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. పాప వయసు వచ్చేసి 2.5 ఇయర్, 2.5 సంవత్సరాల పాప. పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పాపకు ఆడిపియడం, తినిపియడం, చిన్న చిన్న ఏమైనా పదాలు ఉంటే నేర్పియడం, నెక్స్ట్ స్నానం చేపియడం, పాప బట్టలు ఉంటే బట్టలు ఉతుక్కొని పాపకు సంబంధించిన ఫుడ్ కూడా మనమే రెడీ చేసుకోవాల్సి వస్తుంది. మేడం వాళ్ళు చెప్తారు, పొద్దున ఏం పెట్టాలి, మధ్యాహ్నం ఏం పెట్టాలి, సాయంత్రం ఏం పెట్టాలి అనేది చెప్తారు. కాబట్టి 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది కాల్స్ చేస్తూ ఉంటారు, 9 అవర్స్, 8 అవర్స్, అట్లాంటి 12 అవర్స్ ఏమైనా డ్యూటీలు అట్లాంటి ఏమైనా ఉంటే చెప్పమని చెప్తుంటారు. దయచేసి అలాంటి డ్యూటీ అయితే కాదు, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి రూమ్ ఇస్తారు, దానితో పాటు 3 పూటల భోజనం కూడా వాళ్ళే పెడతారు. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే కనీసం వచ్చిన వాళ్ళు ఒక 2 నెలలు 3 నెలలు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది వచ్చిన వెంటనే ఒక 10 డేస్కి, 15 డేస్కి, 20 డేస్కి అలా వెళ్ళిపోతామంటే దయచేసి మేము అలాంటి వాళ్ళని పెట్టుకోము. ఖచ్చితంగా 2 మంత్స్, 3 మంత్స్ ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, బేబీ కేర్కి పర్టికులర్గా చాలామంది ఏజ్ లిమిట్ వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే చిన్నపిల్లల వెంట ఉరకడం కానీ పరిగెత్తడం, నెక్స్ట్ చిన్నపిల్లలు కొంచెం చిలిపి చిలిపి పనులు చేస్తుంటారు కాబట్టి వాళ్ళని కబుక్కుని అందుకోనికి కొంచెం ఏజ్ తక్కువ వాళ్ళని తీసుకుంటారు. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఈ అమీర్పేట డ్యూటీకి సెట్ అవుతారు. ఈ ఏజ్ వాళ్ళు ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటనేది మాకు వాయిస్ రికార్డ్ పంపించండి. దానికి మా ఆఫీస్ స్టాఫ్ మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఫోన్ చేసినప్పుడు మేము ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది సాయంత్రం 5 తర్వాత కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ చేసినప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది మీ నెంబర్ అని, అసలు ఇది నిజమా కాదా అని కూడా చాలామంది మెసేజ్లు పెడతా ఉంటారు. కాబట్టి ఇది నిజమే. ఎందుకంటే చాలామంది వర్క్ కోసం వస్తున్నారు, చాలామంది జాయిన్ అవుతున్నారు. బేబీ కేర్ కావచ్చు, పేషెంట్ కేర్ కావచ్చు, ఎల్డర్లీ కేర్ కావచ్చు, ఇంటి పనికి కావచ్చు, వంట పనికి కావచ్చు, చాలామంది వచ్చి జాయిన్ అయ్యి చేసుకుంటున్నారు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఒకటే బేబీ కేర్ డ్యూటీనే కాదు, ఇంకా వేరే వేరే కాడ డ్యూటీలు కూడా ఉన్నాయి. Patient care taker duty, diaper డ్యూటీలు ఉన్నాయి. దానితో పాటు ఇంటి పనికి, వంట పనికి డ్యూటీలు ఉన్నాయి. వేరే కాడ బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు కూడా ఉన్నాయి. అలాగే మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు కూడా ఉన్నాయి. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఫోన్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు చాలామంది ఏంటంటే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు, ఒక రెండు మూడు మాటలు మాట్లాడి కట్ చేసేస్తున్నారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం టోటల్గా అడగండి. మీకు ఏమైనా డౌట్ ఉందా, చెప్పిన దాంట్లో ఏమైనా ఇంకా అర్థం కాలేదా ఏంటనేది మీరు అడిగితే మాత్రం మా స్టాఫ్ మీకు తప్పకుండా మీకు క్లారిఫై చేస్తారు. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేట్, గ్లాస్, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాక మళ్ళీ ఇక్కడికి తేలేదంటే మాత్రం ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఒకవేళ నార్మల్ కాల్ కలవకుంటే మాత్రం వాట్సాప్ కాల్కి కాల్ చేయవచ్చు. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మాత్రం ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మాత్రం సరిపోతుంది. ఒకవేళ నార్మల్ కాల్ కలవకుంటే మాత్రం వాట్సాప్లో పంపించండి. మళ్ళీ చెప్తున్నాను, మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607.